ఖమ్మం జిల్లా జీలచెరువు వెంకటేశ్వర ఆలయం నుంచి శనివారం పాదయాత్ర మొదలుకొని సోమవారం యాదగిరిగుట్ట వరకు చేరుకుని స్వామివారిని దర్శించుకుని మొక్కులు పూజలు చేశారు. గతంలో తిరుపతి ఆలయానికి నడకదారికి చేరుకున్నారు. వంద రోజుల దీక్షలో భాగంగా శాకాహార భోజన నియమాలు పాటిస్తూ పలు ఆలయాలు సందర్శన చేశామని తెలిపారు. మరో ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సీఎం రేవంత్ రెడ్డే ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు నియోజకవర్గం. నా పేరు రమేష్ నాయక్ అండి, కాంగ్రెస్ కార్యకర్త. రేవంత్ రెడ్డి గారి ఈరాభిమాని. కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడో మొక్కుకున్న మొక్కుకు మొక్కులో భాగంగా ఇది మూడో మొక్కు నుండి చాలా దేవుళ్ళు మొక్కుకున్నాను. భద్రాచలం కానీ, తిరుపతి కానీ, ఇక్కడ యాదాద్రి నరసింహస్వామి మూడు రోజులుగా నా మొక్కు మొక్కు చెల్లించుకున్నానండి. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని ఎంతో కృషి చేశారు కార్యకర్తలు, అభిమానులు. అందుకనే ఈ దేవుడి కోసమని నేను మొక్కుకున్నానండి. అక్కడ నుంచి మూడు రోజులు నా పాదయాత్ర పూర్తి చేసుకున్నాను. ఈ ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇంకో ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఆ నరసింహస్వామికి మొక్కుకున్నాను.